ఒక అద్భుతమైనటువంటి ప్రజల చిరకాల కోరికైనటువంటి 100 పడకల ఆసుపత్రి నిర్మాణం దాదాపు పూర్తికి వచ్చింది. 6వ తేదీ ఓపెన్ చేయాలన్నటువంటి ఆలోచనతో పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. గౌరవ ధనంజయ రెడ్డి గారిని, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని, మా డిప్యూటీ చైర్మన్ దివ్యాకారం గారిని అందరినీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. షిఫ్టింగ్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ ఈరోజు ఈ 2-3 రోజుల్లో ఏర్పాట్లు పూర్తి చేసుకుంటాం. ఇంత గొప్పగా ఒక కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో RAYACHOTYలో ఇంత మంచి హాస్పిటల్ నిర్మాణం అవుతుంది అని చెప్పి ఊహించుకోలేదు. అలాగే డయాలసిస్ సెంటర్ ఎక్స్పాన్షన్ గురించి కానీ, ఇక్కడ జరగబోయే ఫ్యూచర్లో బ్లడ్ సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు జరుగుతాయి. ఇక్కడ ఇప్పటికే ఓపీ 500 నుంచి 600 పర్ డే యావరేజ్గా వస్తుంది. అలాంటిది 1000 వరకు ఓపీ వచ్చినా కూడా బ్రహ్మాండమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్స్ కూడా 24 మంది డాక్టర్స్ కూడా ఉన్నారు. మొత్తం స్టాఫ్తో అంతా కలిపి కూడా 96 మంది నర్సులు, డాక్టర్లు అంతా కలిపి 96 స్టాఫ్ కూడా ఉన్నారు. డెంటిస్ట్ కూడా ఉన్నారు. డెంటిస్ట్ బెడ్ కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఉన్నాయి. చిన్న చిన్న ఆపరేషన్ పనులు, సెంట్రల్ సంబంధించినటువంటి ఈ ఆక్సిజన్ ఇవన్నీ కూడా త్వర త్వరగా కంప్లీట్ అయిపోతాయి. అన్నీ కూడా పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే హాస్పిటల్ అందుబాటులోకి తేవడానికి కృషి చేస్తాం.